మీ అభిమాని నా సీనా పాపం.
నూరు ఓట్లు వేయించాలి.
ఎన్ని ఉండాలని.
ఖచ్చితంగా రెండు ఎంపీ ఒకటి. ముందుకు
ఆ పక్క వెళ్ళిపోవాలని ఇక డైరెక్ట్.
మీరిద్దరు దారి పెట్టుకోండి. రిటైర్డ్ కోర్టు ఎంప్లాయ్. వీళ్ళ అబ్బాయిలందరూ బెంగళూరు వస్తుంది. మధ్యలో మధ్యలో వారు కూడా జరుగుతుంది సార్. నేనేం చేసేది? పర్వాలేదు పర్వాలేదు.
మొలదా పాంప్లెట్ అమ్మంగలేదా?
నా దగ్గర
ఓకే స్వామి, ఓకే
ఎమ్మెల్యేకి రెండు ఫ్యాన్కే వేయాల. అందరు మీరు వచ్చిన వాళ్ళు చెప్ప.
ఓకే స్వామి.
పదమ్మా, ఒక వాడు అయింది ఇంకా ఆ ఏడు.
ఓకే సార్.
ఎంపీ ఒకటి, ఎమ్మెల్యే ఒకటి, రెండు బ్యాట్.
చికెన్ యూనియన్ అధ్యక్షుడు ముబారక్.
भैया पानी नहीं परा रे बाला
భయ్యా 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 భయ్యా.
బాబా
भैया फिरो भैया मैं अंदर तुम उतरो तुम उतरो।
ఓకే స్వామి. నువ్వు రామా, పక్క రామా.
పదాం, మధ్యాహ్నం పదాం. నాకు చెప్పినాడు, ఫోన్ చేసిండే, చెప్తే అందరికీ చెప్పి.
अलेम अलेम रेक रेक।
చేయి పెట్టుకో అయిపోయి.
రమణ చూడు, మళ్ళా ఈసారి మన పార్టీకి ఎట్లా
మా ఇక్కడ చూడు.
పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఏమైతే చెప్పాడో ఏది కూడా అమలు చేయకుండా ఐదు సంవత్సరాలు కేవలం రాజధాని చుట్టూ ఉన్న భూముల కోసం ప్రాకులాడాడు తప్ప ఆయన ప్రజలకు ఏమైనా చేయాలని కానీ ఎన్నికల హామీలు నెరవేర్చాలని కానీ ఎప్పుడు కూడా ఆలోచన చేయలేదు. ఇప్పుడు అప్పుడే మొదలు పెట్టారు. మా యుద్ధ ప్రాతిపదికన మేము మొదలు పెడతాము రాజధాని కట్టడాన్ని అని చెప్పి లోకేష్ బాబు ఇచ్చాడు ఏది ప్రెస్లో. అంటే ఇప్పుడే వాళ్ళు అధికారం వచ్చేస్తా ఉన్నట్లు మళ్ళా రాజధాని చుట్టూ ఉండే భూములకు అంకితం అయిపోవాలన్నారు తప్ప వాళ్ళకు ప్రజలకు సేవ చేయాలనే ఏవ ఏ ఏ స్థానానికి ఏ కొంచెం కూడా లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడో అవన్నీ కూడా చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టిన అంశాలన్నీ కూడా తప్పనిసరిగా పూర్తి స్థాయిలో అమలు చేస్తాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనాతో పోయింది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు పూర్తి స్థాయిలో అన్నీ కూడా అమలు చేసి ప్రజల మన్ననలు పొంది ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అందరికీ కూడా చెప్తా ఉన్నాడు, ముప్పై ఐదు సంవత్సరాలు మన పరిపాలన కొనసాగాలని, ఆ విధంగానే కొనసాగుతుంది. ఆయన మాట తప్పకుండా మడమ తిప్పకుండా హామీలన్నీ కూడా నెరవేరుస్తాడనే నమ్మకం మా అందరికీ కూడా ఉంది. ఈ రాష్ట్ర ప్రజలకు ఇంకా ఎక్కువగా ఉంది. ఇది ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో దాంట్లో చాలా అంశాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉండేటివే ఉన్నాయి. పేర్లు మార్చి వాటిని అన్నీ కూడా ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అమలు చేసినవి ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో అమలు చేసినవి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక మిక్స్ చేసి కిచడీ మాదిరి తయారు చేసి ఆ మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. దానికి వాళ్ళ కూటమి పార్ట్నర్ అయిన బీజేపీ ఆమోదం కూడా లేదు. వాళ్ళు నిర్ద్వందంగా చెప్పారు, మా ఫోటోలు వేయొద్దండి, మా పార్టీ పేరు రాయొద్దండి అని చెప్పి. కాబట్టి వీళ్ళిద్దరు ఫోటోలు వేసుకొని ఇద్దరే రిలీజ్ చేశారు కూటమి పేరుతో. కానీ కూటమికి సంబంధించింది కాదు ఇది, కేవలం జనసేనకు తెలుగుదేశం పార్టీకి సంబంధించింది. ఈ మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోను తలదన్నే విధంగా అన్ని అబద్ధాలు కూడా చొప్పించి రాశారు. తప్పనిసరిగా దీన్ని ప్రజలు ఏ స్థాయిలో తిరస్కరిస్తారో మీరు ఎన్నికల తర్వాత చూస్తారు. ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేదు. చంద్రబాబు చెప్పే మాటలు కానీ, చంద్రబాబు రాసిన రాతలు కానీ, చంద్రబాబు ఇచ్చిన మేనిఫెస్టో కానీ ఈ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు.
మేనిఫెస్టో అంటే నమ్మకం లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు. మేనిఫెస్టో అంటే భగవద్గీత గాను, బైబిల్ గాను, ఖురాన్ గాను చూడాలని ఆలోచన చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి వీళ్ళిద్దరికీ పోలిక ఈ మేనిఫెస్టోలోనే ఉంటుంది. రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో ఏముందో దాన్ని తలదన్నే విధంగా ఈరోజు కొంచెం చాలా పదాలన్నీ చొప్పించి రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు నిన్నటి రోజు రిలీజ్ చేశాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చి ఈరోజు మళ్ళా మేనిఫెస్టోని రిలీజ్ చేశాడు. ఈ మేనిఫెస్టో కూడా ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.